Hi friends, Hit three Hit త్రీలో ఇప్పటికే Nani నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే రెండు సీజన్స్ వచ్చి ఆ రెండు సీజన్స్ ఎంతో బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు హిట్ త్రీ మీద ఎంతో హోప్స్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే హిట్ త్రీ హిట్ త్రీ గురించి ఇప్పటికే మనకి చిత్ర యూనిట్స్ ఒక అద్భుతమైన ట్రేజర్ను రిలీజ్ చేశారు. అందులో ఊరమాసలో నాగ Nani ఎంత అద్భుతంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేంటి ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకుందాం. శైలజ కొణిదెల దర్శకత్వంలో వహించిన సినిమా హిట్ సిరీస్ ఎంతటి విజయాన్ని అందుకున్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం పనిలేదు. హిట్ ఫ్రాంచైజీ భాగంగా ఇప్పటికీ వరకు వచ్చిన రెండు చిత్రాలు కూడా భారీ విజయాన్ని నమోదు చేసుకున్నాయి. హిట్ వన్లో విశ్వక్సేన, హిట్ టూలో అడివిశేష్ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మైమరిపించేలాగా అద్భుతమైన సిరీస్లో నటించారు. ఇద్దరు పవర్ఫుల్ పోలీస్ యాక్షన్లో అద్భుతమైనగా నటించినట్టుగా తెలుస్తుంది. ఈ రెండు పార్ట్లకు ఇంటర్లింక్ చేస్తూ దర్శకుడు తెరకెక్కించిన విధంగా అందరినీ ఆకట్టుకుంది. పవర్ఫుల్ పోలీస్ అంతుచిక్కని కేసును పరిష్కరించేందుకు ఎలాంటి ఎత్తుగడలు వేస్తారో, హత్యలు ఎవరు చేస్తున్నారో, ఎలాంటి ఆసక్తికరమైన ఎలిమెంట్స్లో ఈ సినిమాని కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హిట్ సిరీస్ నుంచి మూడు సినిమాలు వస్తుంది. హిట్ త్రీ థర్డ్ కేసులో పేరుతో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా Nani హీరోలా ఉన్నట్టుగా తెలుస్తుంది. పవర్ఫుల్ పోలీస్ రోల్లో నటిస్తున్నట్టుగా దర్శకుడు శైలజ కొణిదెల Nani అద్భుతమైన రోల్లో చూపించినట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. ఇప్పటికే Nani హిట్లతో దూసుకుపోతున్నాడు. ఇక హిట్ సిరీస్ కూడా అద్భుతమైన దూసుకుపోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ సినిమా యానిమల్ ప్రొడక్షన్ కలిసి వాల్ పోస్టర్ను సినిమా బ్యానర్పై ప్రశాంతి తిన్నేరిని నిర్మిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఈ చిత్ర యూనిట్ సినిమాకు సంబంధించి ఒక టీజర్ని విడుదల చేశారు. అర్జున్ సర్కార్ హ్యాండర్ కమాండర్ పేరుతో విడుదల చేసిన ఈ టీజర్ అద్భుతమైన ఆకట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో సరికొత్తగా Nani చూపించారు. ఇందులో పవర్ఫుల్ రోలుతో Nani యాక్షన్ సీన్లను కూడా అద్భుతమైన యాక్టింగ్తో చూపించారు. ఇప్పటికే హిట్ సినిమాలతో దూసుకుపోతున్న Nani ఇప్పుడు ప్రత్యేకంగా హిట్ అనే సినిమాలో నెంబర్ త్రీ సి ప్రొడక్షన్లో నటించిన విషయం మనకు తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ చేసిన హిట్ రెండు పార్ట్లు కూడా ఎంత బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు ఈ కాంబినేషన్లో Nani కాంబినేషన్లో మరో సీజన్ వచ్చేసింది. పవర్ఫుల్ రోల్లో ఆన్ పోలీస్ ఆఫీసర్గా Nani ఇందులో కనిపిస్తున్నాడు. టీజర్లో అర్జున్ సర్కార్ క్యారెక్టర్లో చాలా ఉన్నట్టుగా విషయాన్ని దర్శకుడు చూపించినట్టుగా తెలుస్తుంది. Nani స్టైల్ అండ్ ఎమోషనల్ కనిపించేలా వచ్చే ఏడాది మే ఒకటిన ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదున మేలో ఈ చిత్రం రిలీజ్ అవుతున్న ఇప్పటికే ప్రేక్షకులకు అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇంతకీ సినిమాలో శైలజ ఏ కథనాన్ని ఎంచుకున్నాడో, ప్రేక్షకులు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాడు అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. సక్సెస్ గురించి వేచి ఉండాలి. ఇది రెండు సీజన్స్ భారీ హిట్తో దూసుకుపోయింది కాబట్టి మూడో సీజన్ కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతుందని. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ సీజన్ త్రీలో Nani నటిస్తున్నారు కాబట్టి ఎంతో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిపోతుందని చెప్పాలి ఫ్రెండ్స్.